Hi friends, J G D truck traveller, welcome to back my channel. Friends, Hyderabad to Bengaluru కిరాయి వచ్చింది, బయలుదేరుతాం పదండి ఫ్రెండ్స్. చలో ఫ్రెండ్స్, ఇది మా విలేజ్ రోడ్డు. విలేజ్ రోడ్ నుండి హైవేకి రావాలన్నమాట. ఇదంతా మా సర్పంచ్ సాబ్, మా సర్పంచ్ సాబ్ మా రామన్న పెట్టించిన చెట్లు. కేసీఆర్ ఫస్ట్ గెలిచినప్పుడు అప్పుడు హరితహారం కింద పెట్టించిన చెట్లు అవి ఇంత పెద్దగా అయినాయి. అవి ఇంత పెద్దగా అయినాయి చెట్లు. పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ అంతా. మా దిక్కు, మా ఇంటి సైడ్ అంతా బాగుంటుంది. ఇది హైవే ఫ్రెండ్స్. హైవేకి స్టార్ట్ అయినాం ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరినాం కాటేదాన్ సైడ్కి. ఇదంతా హైవే కన్స్ట్రక్షన్లో ఉంది. ఫోర్ లైన్ హైవే అవుతుంది. ఇటు ఫోరు అటు four, eight line, total eight line construction అవుతుంది అనమాట. మళ్ళీ ఆగింది, ఏమైందో తెలీదు, కన్స్ట్రక్షన్ ఆగింది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో చూడాలి. Bengaluru highway friends, national highway seven Bengaluru highway ఉంది కదా, అది ఇది. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ శంషాబాద్ దగ్గర తొండుపల్లి విలేజ్. ఫస్ట్ శంషాబాద్ రాకముందు ఎంటర్ అయ్యేది తొండుపల్లి విలేజ్, దీని తర్వాత వచ్చేది శంషాబాద్. మనం కాటేదాన్ కాబట్టి మనం అవుటర్ రింగ్ రోడ్ ఎక్కామనుకోండి. యాక్చువల్లీ ఇది వచ్చేది అవుటర్ రింగ్ రోడ్ ఎంట్రన్స్. మనకు అవుటర్ రింగ్ రోడ్ ఎంట్రన్స్లో పోయేది లేదు కదా, సేమ్ కాటేదాన్ కాబట్టి ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాం.
అప్పుడు శంషాబాద్ అంటే చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ వచ్చినాక చాలా పెద్దగా అయిపోయింది శంషాబాద్. మా చిన్నప్పుడేమో శంషాబాద్ అంటే చిన్నగా ఒక చిన్న ఊరులాగా ఉండేది. మా చిన్నప్పుడు మేము చూసినాం రెండు వేల సంవత్సరం ఆ టైం. ఇప్పుడు శంషాబాద్ అంటే అసలు శంషాబాద్ లాగా లేదు. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ వచ్చేది ఎయిర్పోర్ట్కి వెళ్తుంది రోడ్డు. స్ట్రైట్గా వెళ్తే మనం శంషాబాద్ క్రాస్ చేస్తాం డైరెక్ట్గా. ఈ ఫ్లైఓవర్ వేసి చాలా బెస్ట్ పని చేసారు, లేకుంటే చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది ఇక్కడ. ఎయిర్పోర్ట్ బండ్లు, ఈ బెంగళూరు వెళ్ళే వెహికల్స్, ఇటు డిస్టిక్ వెళ్ళే వెహికల్స్ ఉంటాయి కదా, అన్నీ ఇటు నుంచి వెళ్ళేదాకా ఫుల్ జామ్ ఉంటుండే శంషాబాద్. ఫ్లైఓవర్ అయిన తర్వాత కొద్దిగా కూల్ అయిపోయింది శంషాబాద్ ట్రాఫిక్ విషయంలో. డైరెక్ట్గా ఈ ఫ్లైఓవర్ శంషాబాద్ అవుట్స్కట్స్కే తీసుకెళ్ళిపోతుంది డైరెక్ట్గా. అవుట్స్కట్ నుంచి అవుట్ అవుట్స్కట్ వరకే తీసుకెళ్ళిపోతుంది బయటికి. ఇది శంషాబాద్ అవుట్స్కట్స్. ఇవన్నీ పెద్ద పెద్ద మార్బుల్ షోరూమ్స్ అన్నీ ఇటు శంషాబాద్ సైడ్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఎల్బీ నగర్, అత్తాపూరు ఇటు సైడ్ బాగా పెద్ద పెద్ద మార్బుల్స్ ఉండే కదా షోరూమ్స్, అవన్నీ ఇటు వచ్చేసినాయి. ఇదిగోండి ఇప్పుడు రైట్ సైడ్లో ఉందా హిల్ స్టోర్స్ అని, ఇవన్నీ మార్బుల్స్ శంషాబాద్ సైడు ఇటు వచ్చేసినాయి మొత్తం అన్ని. ఇది మార్బుల్ షోరూమ్, రాముని ఆలయం. ఇది కాటేదాన్ పరిస్థితి. కాటేదాన్లో ఇట్లుంది లోడింగ్కి వస్తే ఈ పరిస్థితి.
అయిపోయింది కంప్లీట్. తాడ్పత్రి కూడా కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఖతం, ఇక బయలుదేరడమే. పేపర్లు వస్తాయి, పేపర్ల కోసం వెయిటింగ్. కొత్తూరు నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. కొత్తూరుకి వచ్చేసినాము. కొత్తూరు దాటేసింది వెహికల్. బెంగళూరు వెళ్తున్నాం. మేము రాత్రి లోడ్ అయింది, ఇవాళ బయలుదేరాను. ఎందుకంటే రాత్రి లేట్ అయిపోయింది. లోడ్ అయ్యేదాకా, పేపర్లు వచ్చేదాకా, అడ్వాన్స్ వచ్చేదాకా. Total full greenery friends. Highway అంతా వర్షాకాలం మంచిగా గ్రీనరీగా ఉంటుంది. వర్షాకాలం కానివ్వండి, చలికాలం కానివ్వండి, టోటల్ గ్రీనరీగా ఉంటుంది. ఈ చెట్లు ఉండడం వల్ల ప్రయోజనం ఏంటంటే అవతల లైట్లు కూడా ఇక్కడ మన ఈ ఇక్కడ నుంచి నడిపించే వాళ్ళకి ఆ ఫోకస్ పడదు ఈ చెట్లు ఉండడం వల్ల. దానివల్ల ఇక్కడ రోడ్డు క్లియర్గా కనిపిస్తుంది, కళ్ళల్లో మబ్బెక్కదు, ప్లస్ కళ్ళు సమ్మవడం. లేకుంటే ఈ ఫోకస్ లైట్ల వల్ల ఖర్చు కూడా కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్ ఎల్ఈడి లైట్ల వల్ల. అందుకే ఎల్ఈడి పెట్టిస్తే హైట్లో కూడా పెట్టియద్దు, డౌన్లో పెట్టేయాలి. డౌన్లో పెట్టేస్తే ఓన్లీ రోడ్కే కొడుతుంది, ముఖాన్ని కొట్టదు. కానీ కా మన కారు వాళ్ళు పెట్టేసే ఎల్ఈడి లైట్లు డైరెక్ట్గా ఫోకస్ కళ్ళకే కొడతాయి, రోడ్డు కనిపించదు అవతలని. అలా యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. మెయిన్ యాక్సిడెంట్లు అలాగే జరుగుతున్నాయి ఎక్కువ మటుకి నైట్లలో. షాద్నగర్ దాటిన తర్వాత వచ్చే టోల్ గేటే ఫ్రెండ్స్ ఇది. షాద్నగర్ దాటిన తర్వాత వచ్చిన టోల్ గేట్. షాద్నగర్ క్రాస్ అయిన తర్వాత వచ్చిన toll gate, first toll gate Bengaluru రోడ్లో. దీన్ని షాద్నగర్ టోల్ గేట్ అంటారు. ఎయిటీ రూపీస్ కట్ అవుతుంది. ఫాస్టాగ్లో బ్యాలెన్స్ లేకుంటే నేను చూసుకోలేదు, మైనస్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ రీఛార్జ్ చేసుకొని టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి మళ్ళీ టోల్ పాస్ అవ్వాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఏమో నేను చూసుకోలేదు, మైనస్ బ్యాలెన్స్లో పడ్డది. అది ఎప్పుడు పడ్డది ఎప్పుడు ఏమి కూడా మెసేజ్ కూడా రాలేదు నాకు. కొన్నిసార్లు అలా అవుతుంటుంది.
ఈ కొత్త కో ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జ్ కోసమే కన్స్ట్రక్షన్లో ఉంది, రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ ఇది. అందుకే సింగిల్ రోడ్ ఉంది ఇది. ఈ రోడ్డు తర్వాత మళ్ళీ డబుల్ రోడ్ వస్తుంది. చాలా రోజుల నుంచి కన్స్ట్రక్షన్లో ఉంది కానీ ఆ బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ కడతలేరు. అది చాలా టైం పడుతుంది కట్టడానికి. ప్రజెంట్ అయితే ఈ రోడ్డు వన్ సైడ్ రోడ్ని వెడల్పు చేసి ఫోర్ లైన్ని టూ లైన్గా చేసి నడిపిస్తున్నారు. కొన్ని చోట్ల ఇబ్బంది అవుతుంది. ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అయితే చాలా వరకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఏదైనా వెహికల్ యాక్సిడెంట్ అయినా, ఆగిపోయినా, ట్రబుల్ వచ్చి లారీ ఆగిపోయినా, అలాంటి వెహికల్స్ ఏమైనా ఉంటే సింగిల్ రోడ్డు చేస్తారు. అప్పుడు చిన్నగా మూవ్మెంట్ చేస్తారు సింగిల్ రోడ్డు. మీకు ఫస్ట్ వీడియోలో మన ఇంటికాడ చెప్పాను కదా రోడ్డు వెడల్పు అవుతుందని, అది ఇక్కడ కూడా జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రోడ్డు వెడల్పు అవుతుంది, ఫోర్ లైన్ రోడ్ అవుతుంది అనమాట. బెంగళూరు మొత్తం ఫోర్ లైన్ రోడ్ చేద్దామనే ప్లానింగ్లో ఉన్నారు. ఫోర్ లైన్ రోడ్ అవుతుంది ఇక్కడ కూడా, కన్స్ట్రక్షన్ నడుస్తుంది అంతా రోడ్ అంతా. నెక్స్ట్ వచ్చేది కొత్తకోట. ప్రజెంట్ అయితే మనం మహబూబ్నగర్ వెళ్ళే రూట్ ఉంది కదా, అది దాటేసినాము. అది దాటేసి కొత్తకోట దగ్గర దగ్గర ఎంట్రన్స్ అవుతున్నాం. నాకు ఇంకా బెంగళూరు ఫోర్ సిక్స్టీ చూపిస్తుంది ఫ్రెండ్స్. కొత్తకోట ఇంకా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి తెలంగాణలో చూడండి ఫ్రెండ్స్, వర్షాలే.
సీజన్ దగ్గరికి వస్తుంది, వర్షాలు అయిపోవడానికి. అందుకే లాస్ట్ లాస్ట్లో బాగా పడుతుంది ఈసారి సంవత్సరం, భారీగా పడుతున్నాయి. సెకండ్ టోల్ గేట్ దాటేసినాం ఫ్రెండ్స్, భూత్పూర్ది. భూత్పూర్ సెకండ్ టోల్ గేట్ ఉంది కదా, దాటేసినాం ఇప్పుడే. దాటి ఇంకా ముందుకు వచ్చేసినాం. ట్రాలీ మీద గణేషుని తీసుకెళ్తున్నారు ట్రాక్టర్తో కట్టి. అది వీళ్ళ ప్రయాణం రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది ఫ్రెండ్స్. గణేషుని తీసుకుపోవడం అంటే ఆషామాషి కాదు, చాలా నిదానంగా వెళ్ళాల్సి వస్తుంది. టూ డేస్ త్రీ డేస్ పట్టవచ్చు. హైదరాబాద్ నుంచి వినాయకులు అన్నీ బయలుదేరినాయి పండుగ. కొత్తకోట వచ్చేసినాం ఫ్రెండ్స్. అంతా వాగులు ఫుల్గా నిండుగా ప్రవహిస్తున్నాయి, చెరువులు ఫుల్ అయిపోయినాయి, పంటలన్నీ పచ్చగా ఉన్నాయి, చెరు చేనులన్నీ పచ్చగా ఉన్నాయి. శివాజీ మహారాజ్ కొత్తకోట దగ్గర శివాజీ మహారాజ్ స్టాచ్యూ కట్టిరు అనమాట. చాలా పెద్దగా ఉంటుంది ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టాచ్యూ. చూడండి చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఎగ్జాక్ట్లీ కొత్తకోట ఎంట్రన్స్లో ఉన్నాము. ఇక్కడ నుంచి ఈ ముందు నుంచి లెఫ్ట్ తీసుకుంటే కొత్తకోటకి వెళ్తాం. స్ట్రైట్గా ఇది మన ఎక్స్ హైవే అనమాట, బెంగళూరు హైవే. ఫస్ట్ విలేజ్ నుంచే ఉండే, తర్వాత ఈ కొత్త రోడ్ కట్టినప్పటి నుంచి బైపాస్ చేసేసి బైపాస్ అయ్యి. నెక్స్ట్ వచ్చేది పెబ్బేరు ఫ్రెండ్స్, పెబ్బేరు వస్తుంది. ఇది వచ్చేసి పెబ్బేరు వస్తుంది ఫ్రెండ్స్. పెబ్బేరు వచ్చేసి ఇంకా మెయిన్ సిటీలోకి వెళ్ళాలంటే, పెబ్బేరు సిటీలోకి వెళ్ళాలంటే టూ కిలోమీటర్స్. ఇది వచ్చేసి పెబ్బేరు ఎంట్రన్స్, స్వాగతం బోర్డు ఉంది చూడండి ఇక్కడ కమాన్ లాగా. ఇది వచ్చేసి పెబ్బర్లో మెయిన్ వ్యవసాయం మార్కెట్లు ఉంటాయి. సాటర్డే సాటర్డే అవుతాయి అనమాట. గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఆవులు, బర్రెలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ ఉన్న డిస్టిక్లలో అంతా వచ్చేసి పెబ్బర్ మార్కెట్లో సాటర్డే రోజు అమ్ము అమ్ముతారు అనమాట. చాలా వరకు చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్ ఇది. గొర్రెలు చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఆల్రెడీ మేసుకుంటా మేసుకుంటా వెళ్తున్నాయి.
కృష్ణానది వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కృష్ణానది దగ్గర దగ్గరకు వచ్చేసినాం మనం. బీచ్పల్లి హనుమాన్ టెంపుల్ దగ్గర ఎగ్జాక్ట్లీ ఇది బీచ్పల్లి రాబోయేది కాదు, కనిపిస్తుంది ఆల్రెడీ మీకు వీడియోలో. చాలా భయంకరంగా ప్రవహిస్తుంది కృష్ణమ్మ బీచ్పల్లి కాడ. చూడండి ఇక బీచ్పల్లి కాడ చాలా అంటే చాలా భయంకరంగా, మామూలు కాదు. ముందైతే ఎండాకాలం అయితే అసలు నీళ్ళే ఉండవు. ఇప్పుడు చూడండి ఎంత పుష్కలంగా నీళ్ళు ఉన్నాయో కృష్ణమ్మ దగ్గర. చూడండి ఎంత భయంకరంగా ప్రవహిస్తుంది చూడండి ఒకసారి. చాలా అంటే చాలా భయంకరంగా ప్రవహిస్తుంది. చాలా అంటే వాటర్ చాలా ఉంది పల్లి దగ్గర కృష్ణమ్మ పైనుంచి వరదలు రావడం వల్ల ఫుల్గా అంటే ఫుల్ వాటర్ ఉన్నాయి కృష్ణమ్మ దగ్గర నదిలో మొత్తం. ఇదంతా ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్తుంది, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ వెళ్తుంది. శ్రీశైలం రిలీజ్ చేయగానే నాగార్జున సాగర్ వెళ్తుంది. ఆ కృష్ణా నది ఘాట్ చాలా అంటే చాలా బాగుంది. గద్వాల్ రోడ్ ఇది వచ్చేసి ఇక్కడ నుంచి గద్వాల్ రైట్ సైడ్ తీసుకుంటే fifteen kilometres friends, fifteen kilometres. Left తీసుకుంటే ఎర్రవల్లి, రైట్ తీసుకుంటే గద్వాల్. అది చీరలకి ఫేమస్ కదా గద్వాల్, ఆ గద్వాలే. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి, ఫిఫ్టీన్ కిలోమీటర్స్, పదిహేను కిలోమీటర్లు ఉంటుంది రైట్ సైడ్కి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఎర్రవల్లి. ఇది ఇంకా last last Telangana last last బార్డర్కి వస్తున్నాం అనమాట. తెలంగాణ ఆర్టీఓ చెక్ పోస్ట్ వస్తుంది, లాస్ట్ బార్డర్ అనమాట ఇది. దీని తర్వాత ఇంకా అంటే బార్డర్ ఉంటుంది, తెల లాస్ట్ బార్డర్ ఇది R T O check post, Telangana R T O check post. Border వచ్చేసి కర్నూలు దాకా ఉంటుంది. ఇది వచ్చేసి లాస్ట్ ఇక్కడ వరకు ఉంటుంది. చెప్తామి ఏమైంది, ఏం లేకున్నా సరే చెయ్యి ఊపి ఆపుతారనమాట. టీఎస్ బండే మళ్ళీ టీఎస్ చెక్ పోస్ట్లోనే ఆపుతారు, అలా ఉంటుంది ఇక్కడంతా.
తెలంగాణ బార్డర్ ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్. ఈ అలంపూర్ టర్నింగ్ ఉంది కదా, బోర్డు మీద అలంపూర్ టర్నింగ్ చూపించింది కదా, ఇక్కడ దాకా మన తెలంగాణ బార్డర్. చెక్ పోస్ట్ దీనికన్నా ముందు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల ముందు ఉంటాయి ఆర్టీఓ చెక్ పోస్టులు. ఎందుకంటే ఏదన్నా తేడా జరిగితే క్యాప్చర్ చేయడానికి, అంటే పట్టుకోవడానికి. అందుకే బఫర్ జోన్ అని పెట్టుకుంటారు. కొద్దిగా ఐదు ఆరు కిలోమీటర్ల లోపల బఫర్ జోన్ పెట్టుకుంటారు. ఆ బఫర్ జోన్లో క్యాచ్ చేస్తారు వెహికల్స్ వచ్చి. ఒకవేళ స్టేట్ దాటితే మళ్ళీ క్యాచ్ చేయడానికి ఉంటుంది కాబట్టి అందుకే అది బఫర్ జోన్ పెట్టుకుంటారు మన Telangana R T O check post. Telangana అయితే ఇక్కడ దాకా ఉంటుంది ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు వచ్చేది Kurnool toll gate friends. Kurnool toll gate exactly Kurnool toll gate దగ్గర ఉన్నాం. ఇది car toll gate one thirty rupees cut అవుతుంది. వన్ టెన్ బోర్డు చూపిస్తుంది కానీ వన్ థర్టీ అయింది, బోర్డులు మార్చలేదు ఇంకా. వన్ థర్టీ రూపీస్ కట్ అవుతుంది టోల్. కర్నూలు టోల్ ప్లాజా ఎంట్రన్స్లోనే ఉంటుంది, కర్నూలు ఎంట్రన్స్లో చెక్ పోస్ట్ ఉంటుంది ఇక్కడ కర్నూలుది. ఫస్ట్ పోలీస్ చెక్ పోస్ట్ కర్నూలుది ఇదే. ఇక్కడ అన్ని వెహికల్స్ అన్నీ చెకింగ్ అవుతాయి. ఆంధ్రాలోకి ఎంట్రీ అయ్యే అన్ని వెహికల్స్ ఇక్కడే చెక్ అవుతాయి అన్నమాట. ఇంతకుముందు ఆర్టీఓ చెక్ పోస్ట్ ఉంటే తీసేసి పోలీస్ చెక్ పోస్ట్ పెట్టారు. ఇది వచ్చేసి తుంగభద్ర, కర్నూలు దగ్గర తుంగభద్ర, ఎగ్జాక్ట్లీ తుంగభద్ర నది ఇది. ఇది కూడా చాలా డేంజర్గా ప్రవహిస్తుంది. చూడు తుంగభద్ర నది ఎట్లా ప్రవహిస్తుంది. కర్నూలు పక్కన ఎగ్జాక్ట్లీ కర్నూలు ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎంత విశాలంగా ప్రవహిస్తుంది చూడండి. వాటర్ అంటే వాటర్. ఇవన్నీ వాటరు కాలువల ద్వారా వ్యవసాయానికి పంపిస్తారు అన్నమాట. కొన్ని మంచినీళ్ళు వాడుకోవడానికి, కొన్ని వ్యవసాయానికి పంపిస్తారు.
ఇండస్ట్రీస్కి, వ్యవసాయానికి. తుంగభద్ర తుంగభద్ర బ్రిడ్జ్ మీదనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ. కర్నూలు పక్క నుంచి ప్రవహిస్తుంటుంది. ఇదే ఎంట్రన్స్ కర్నూలు. ఆల్రెడీ మీకు బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కర్నూలు. కర్నూలులో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది లెఫ్ట్ వస్తుంది కదా, ఫ్లైఓవర్ పక్క నుంచి లెఫ్ట్. ఆ లెఫ్ట్ నుంచి వెళ్తే బళ్ళారికి వెళ్తాం అనమాట. లెఫ్ట్ నుంచి వెళ్ళి ముందర వెళ్ళి ఫ్లైఓవర్ కింద నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే బళ్ళారి డైరెక్ట్గా రెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి బళ్ళారికి వెళ్ళొచ్చు. లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ సిటీలోకి వెళ్తాము, రైట్ తీసుకుంటే బళ్ళారిలోకి వెళ్తాం, బళ్ళారికి వెళ్తాం డైరెక్ట్గా బళ్ళారి రోడ్కి వెళ్తాం అనమాట. లెఫ్ట్ తీసుకుంటే ఇంకా చక్కగా నంద్యాల కూడా వెళ్ళొచ్చు లోపల నుంచి, కానీ నో ఎంట్రీ ఉంటుంది. చిన్న బండికి కూడా నో ఎంట్రీ ఉంటుంది ఇక్కడ ఆంధ్రాలో. అదేందో తెలీదు, చిన్న బండ్లకు కూడా నో ఎంట్రీ పెడతారు. ఏ ఆంధ్ర ఏ డిస్టిక్ పోయినా అంతే, నో ఎంట్రీ ఉంటుంది చిన్న బండికైనా. కర్నూలు అయిపోవడానికి వచ్చింది ఫ్రెండ్స్. కర్నూలు ఇది లాస్ట్ ఫ్లైఓవర్ కర్నూలులో. ఇది దాటేసినామంటే ఇంకా కర్నూలు సమాప్తం అయిపోయినట్టు మనకి. ఈ ఒక్క ఫ్లైఓవరు కర్నూలు లాస్ట్ బార్డర్ అనమాట. దీని తర్వాత ఇంకా బార్డర్ ఉండదు. దీని తర్వాత కర్నూలు లాస్ట్. ఇంకా భగవానుడి టెంపుల్ ఇది, సూర్య భగవానుడు టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ ఇది, రెండు అంతస్తుల టెంపుల్, బాగుంటుంది చాలా. కర్నూలులో ఉంది ఇది. లాస్ట్ కర్నూలు దాటే సమయానికి పైన కొండ చూడండి, అంత పెద్ద కొండ పైన కూడా ఆంజనేయ విగ్రహం ఉంటుంది, హనుమంతుని విగ్రహం ఉంటుంది. చాలా పెద్ద కొండ అయినా హనుమంతుని విగ్రహం ఉంటుంది ఆ పైన, గుడి పైన, కొండ పైన గుడి ఉంది అక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కర్నూలు బయట ఫ్రెండ్స్. కర్నూలు సిటీ మొత్తం దాటొచ్చినాక వచ్చేసి మనం బెంగళూరు వెళ్ళాలంటే స్ట్రైట్కి వెళ్ళాలి. నంద్యాల, కడప, తిరుపతి వెళ్ళాలంటే ఇక్కడ మన ఫ్లైఓవర్ వస్తుంది ముందర, అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే ఆ ఫ్లైఓవర్ ఎక్కితే నంద్యాల ఎక్స్ప్రెస్ వే వస్తుంది, హైవే అది, ఎక్స్ప్రెస్ హైవే అని రాసు, నంద్యాల ఎక్స్ప్రెస్ హైవే. ఆ రోడ్కి వెళ్తాం అనమాట.
ఆ రోడ్కి తిరుపతి కానివ్వండి, చెన్నై కానివ్వండి వెళ్ళేటి. ఇప్పుడు టోల్ టోల్ రోడ్ అని వస్తుంది చూడండి బోర్డు. లెఫ్ట్ కార్ వెళ్తుంది చూడండి, బ్రీజా కార్. అటు వెళ్తే తిరుపతి, కడప, నంద్యాల అటు సైడ్ వెళ్తాము. స్ట్రైట్గా వెళ్తే అనంతపూర్ వెళ్తాం. ఇటు అనంతపూరు, డోను, గుత్తి, బెంగళూరు ఇటు వెళ్తాం. అది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ ట్రాక్టర్లు, జేసీబీలు, మన ట్రక్స్, కార్స్ అలాంటివి క్యారీ చేయడానికి ఆల్మోస్ట్ వినాయకులు కూడా ఇలాంటి ట్రక్లనే క్యారీ చేస్తారు ఎక్కువ. కానీ అలాంటి వాటికే వాడతారు అనమాట. ఈ లాంగ్ వెళ్ళే ట్రాక్టర్స్ ఉంటాయి కదా, అవిటికే వాడతారు. ఫ్రెండ్స్, డోన్ టోల్గేట్ వస్తుంది. డోన్ వరకు చేరుకున్నాము. ఇది చూడండి, కార్కి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ట్రక్కి టూ హండ్రెడ్. ఇది డోన్ డోన్ నియర్ బై ఉంటుంది అనమాట. డోర్ డోన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది టోల్ గేటు. డోన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది డోన్ ఎంట్రన్స్. మనకి లంచ్ టైం అయింది, ఫోర్ ఓ క్లాక్కి లంచ్ టైం డ్రైవర్లకి. చూడండి, టయానికి ఫుడ్ ఉండదు. డ్రైవింగ్ అంటేనే ఇంత, టయానికి ఫుడ్ ఉండదు, ఏముండదు, ఏదో అట్లా. హోటల్ భరత్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. డోన్లో ఉంది ఇది. అందరు డ్రైవర్ అన్న లేనే తింటారు ఎక్కువ. ఇక్కడ వచ్చేసి కుష్కా దొరుకుతుంది, కుష్కా బాగుంటుంది. చాలా వెహికల్స్ ఆగుతాయి ఇక్కడ ఈ హోటల్ దగ్గర. నైట్ అయితే స్పేస్ ఉండదు బండ్లు పెట్టుకోవడానికి.